Oh my God! C S K ఫ్యాన్స్కు మరో మధుర విజయం. ముంబైపై చెన్నై సూపర్ కింగ్స్ ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో రచిన్ రవీంద్ర అరవై ఐదు అసలు స్టార్. కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ యాభై మూడు స్టడీ ఇన్నింగ్స్తో అద్భుతంగా జట్టును నడిపించాడు. ముంబై బౌలర్ విఘ్నేష్ పుత్తూర్ మూడు వికెట్లు తీసి సీఎస్కేపై ఒత్తిడి తెచ్చిన రవీంద్ర సూపర్ ఇన్నింగ్స్ ఆ చెత్తిపారేసింది. ఏం జరిగిందో మ్యాచ్ ఫుల్ హైలైట్స్లోకి వెళ్దాం. మ్యాచ్ ప్రారంభానికి ముందు టాస్ గెలిచిన ముంబై ఇండియన్స్ కెప్టెన్ బ్యాటింగ్ ఎంచుకున్నాడు. ఫ్యాన్స్ అందరూ హైప్ క్రియేట్ చేస్తున్నారు, ముంబై బ్యాటింగ్ ఎలా ఉండబోతుందో. ముంబై బాట్స్మెన్ ఓకే స్టార్ట్ ఇచ్చారు. కానీ సిఎస్కే బౌలర్లు ప్లాన్ బాగా వర్కౌట్ చేశారు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ నలభై రెండు ముప్పై ఒకటి బాల్ చేసి నడిపించిన సిఎస్కే బౌలింగ్ కట్టుదిట్టంగా ఉండటంతో ముంబై నూట యాభై ఆరు పరుగులకే ఆగిపోయింది. సిఎస్కే బౌలర్లలో తుషార్ దేశ్పాండే మరియు దీపక్ చాహర్లు మెరుగైన బౌలింగ్ ప్రదర్శన ఇచ్చారు. నూట యాభై ఆరు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన సిఎస్కే ఓపెనర్లు స్ట్రాంగ్ స్టార్టిచ్చారు. కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ యాభై మూడు ముప్పై ఎనిమిది బాల్ తక్కువ బంతుల్లోనే టాప్ స్కోర్ చేశాడు. పవర్ ప్లేలోనే సిఎస్కే ఎనభై ప్లస్ రన్స్ కొట్టేసింది. అయితే ముంబై బౌలర్ విఘ్నేష్ పుత్తూర్ మూడు వికెట్లు తీయడంతో కాస్త ఒత్తిడి పెరిగింది. ఆ టైంలో రచిన్ రవీంద్ర ఏకంగా అరవై ఐదు పరుగులు చేసి టోటల్ డొమినేషన్ చూపించాడు. అతని ఆటతీరును చూసిన సిఎస్కే ఫ్యాన్స్ ఆనందంలో మునిగిపోయారు. చివరికి సిఎస్కే పదిహేడు పాయింట్ నాలుగు ఓవర్లలో లక్ష్యాన్ని ఛేదించి గెలుపొందింది. ఇదే సిఎస్కే స్టైల్. ముంబైపై సునాయాస విజయం సాధించి పాయింట్ల పట్టికలో టాప్కు చేరింది. సిఎస్కే ఫ్యాన్స్, ఈ గెలుపుపై మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. సిఎస్కే ఈ సీజన్ ట్రోఫీ గెలుస్తుందా? మరిన్ని ఐపీఎల్ హైలైట్స్ కోసం లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.